Manchu Lakshmi గారు తెలుగు వారికి సుపరిచితమే అని చెప్పొచ్చు. అలాంటిది చాలా జోవియల్గా ఉంటారు, చాలా సరదాగా మాట్లాడతారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో నిన్న యాంకర్ అడిగిన ఒక ప్రశ్నకు Manchu Lakshmi గారు అయితే ఫైర్ అయ్యారని చెప్పొచ్చు. సో ఈ వయసులో మీకు ఇలాంటి దుస్తులు అవసరమా అంటూ కూడా యాంకర్ అయితే కొన్ని ప్రశ్నలు అయితే అడిగారు. సో ఈ నేపథ్యంలో యాంకర్పై Manchu Lakshmi గారు ఫిర్యాదు అయితే చేయడం జరిగింది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఈ రోజుల్లో చూసుకుంటే యాక్చువల్గా క్వశ్చన్స్ అనేవి ఒక మితిమీరిపోతున్నాయని చెప్పొచ్చు. అంటే ఆడవాళ్ళు కనబడంగానే ఏ క్వశ్చన్స్ అడగాలంటే ఫేమ్ అవ్వడానికి ఎట్లాంటి ప్రశ్నలు కూడా అడగడానికి రెడీగా ఉంటున్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో Manchu Lakshmi గారి దుస్తులకు సంబంధించి యాంకర్ కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగారు. ఈ వయసులో మీకు ఇలాంటి షర్ట్ కానివ్వండి, ఇలాంటి దుస్తులు కానీ అవసరమా, మీకు ఆల్రెడీ పెళ్ళైంది, ఒక పాప ఉందంటూ కూడా కొన్ని క్వశ్చన్స్ అడిగారు. దానికి సంబంధించి Manchu Lakshmi గారు కూడా ఒక కౌంటర్ అయితే వేశారని చెప్పొచ్చు. ఏమంటారు మేడం దీని గురించి?
ఆవిడకి చాలా కోపం వచ్చింది కౌంటర్ వేయడం తర్వాత. అసలు అంటే ఆవిడ ఇచ్చిన దాని ప్రకారం ఏంటంటే, ఆవిడ టీఎఫ్సిసికి ఒక లిఖిత ప్రకటన సమర్పించారట. అందులో ఆవిడ ఏం మాట్లాడారంటే, అది చదివాక మనం వివరిద్దాం. శరీర అవమానం ఇంకా వయసును దెబ్బతీసే విధంగా కాకుండా అవమానకరమైన అగౌరవకరమైన విధంగా ఉంది అని ఆవిడ చెప్పడం జరిగింది. ఈ సంఘటనను గమనించి జర్నలిస్టును జవాబుదారీగా ఉంచాలని, అతని మీద చర్యలు తీసుకోవాలని ఆవిడ కోరారు. తర్వాత మహిళల పట్ల సాంస్కృతిక గౌరవం, తర్వాత అంటే ఈ కార్యాలయాలంటే ఇప్పుడు ఈ జర్నలిస్టులు వస్తారు కదా సంస్థల నుంచి, వాళ్ళ ప్రవర్తన అంటే ఆ ఒరిజినాలిటీకిను వ్యత్యాసాన్ని ఆవిడ హైలైట్ చేశారట.
అవును అవును.
ఇంకా ఏమన్నారంటే, భారతదేశం మహిళలను శక్తిగా గౌరవించే దేశం అయినప్పటికీ మనం వృత్తిపరమైన ప్రదేశాలలోకి అడుగుపెట్టినప్పుడు మనం సాధారణ స్త్రీ ద్వేషం, అవమానం ఇంకా అగౌరవానికి గురవుతాం. ఇది కొనసాగకూడదు. నేను నాకే కాదు, నన్ను చూసి గర్వంగా మాట్లాడే చాలామంది యువతులకు కూడా రుణపడి ఉన్నాను. నేను ఎప్పుడూ కూడా కఠినమైన ప్రశ్నలకు, విమర్శలకు, ప్రజా వ్యక్తిగా పరిశీలనకు సిద్ధంగా ఉంటాను. కానీ జర్నలిజం అని గుర్తించబడిన క్రూరత్వాన్ని నేను సహించను అందావిడ. అంటే తర్వాత బహిరంగంగా క్షమాపణ చెప్తూ ముగించారట. ప్రాథమిక గౌరవం అనేది రాజీ పడకూడనిది అని ఆవిడ నొక్కి వక్కాణించారు. గౌరవం అనేది ఐచ్ఛికం కాదు, జవాబుదారీతనం, రాజీ పడదు అని ముగించారట. అయితే అసలు ఏం జరిగింది, ఎందుకు Manchu Lakshmi గారు ఇంత సీరియస్ అయ్యారు అంటే, ఆవిడ గ్రేట్ ఆంధ్ర అని ఒక దాన్ని ఏమంటారు యూట్యూబ్ ఛానల్ అనుకుంటాను, దానికి ఆవిడ ఇంటర్వ్యూ ఇచ్చారట.
ఓకే.
లక్ష్మీ దక్ష అనే ఒక సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఇచ్చినప్పుడు అతను, మీకు ఈ వయసులో ఇలాంటి దుస్తులు వేసుకోవడం అవసరమా, మీ వయసును దృష్టిలో పెట్టుకోవాలన్నట్టుగా అతను మాట్లాడినట్టున్నారు. అది ఆవిడ కోపం వచ్చింది. సో ఇప్పుడు ఏంటంటే అక్కడ మాట్లాడాలి, ఆవిడ మాట్లాడింది, ఈ వయసులో మీకు ఇది అవసరమా, ఇలాంటి దుస్తులు వేసుకోవడం, మీ వయసు ఏంటి అంటే, మీకు 47 సంవత్సరాలు ఎంతో అనుకుంటా అమ్మాయికి, నాకు ఎగ్జాక్ట్ వయసు తెలీదు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
సో ఈ వయసులో మీరు ఇలా వేసుకోవడం ఏంటి అనడం అనేది ఆవిడ చాలా హర్ట్ అయ్యి, మీరు ఇదే మాట ఒక పెద్ద హీరో మహేష్ బాబుని అంది ఆవిడ.
అవును. డైరెక్ట్‌గానే అన్నారు.
మీరు మహేష్ బాబుని అడగగలరా అని అడిగింది.
హ్మ్.
కరెక్టే కదా, మహేష్ బాబు కూడా 50 ఇయర్స్.
ఆయనకు గూడా ఒక పాపున్నారు. అవును.
ఇప్పుడు హీరోలు అందరూ కూడా 50కి చేరువలో ఉన్న వాళ్ళు ఉన్నారు, 40 చేరువలో ఉన్న వాళ్ళు ఉన్నారు, 50+ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ హీరోలుగానే ఉన్నారు, చిన్నపిల్లలతో యాక్ట్ చేస్తున్నారు.
అవును.
మరి ఇప్పుడు ఈ అమ్మాయిని మాత్రం ఎందుకు అలా ప్రశ్నించాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే జర్నలిజం అనేది ఎక్కడికి వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు పూర్తి జర్నలిస్టులు కాదు, చాలామంది పార్ట్ టైం జర్నలిజం చేస్తున్నారు, కొంతమంది సొంతంగా యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుంటున్నారు, కొంతమంది రకరకాలుగా ఉంది.
హ్మ్.
ఇప్పుడు జర్నలిజం అనేది ఓన్లీ పత్రికలు, ఒకప్పుడు ఓన్లీ పత్రికలు మనకు తెలుసు, తర్వాత టీవీ ఛానల్స్ వచ్చాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు అలా కాదు, మైకున్న ప్రతివాడు నేను జర్నలిస్ట్ అంటాడు.
అవును.
అక్కడ వస్తుంది సమస్య అంతా.
హ్మ్.
సరే, ఏది ఏమైనా ఒక సీనియర్ జర్నలిస్ట్ అనుకుంటా అతను, నాకు తెలీదు, ఆయన ఈ రకంగా అడగడం అనేది ఆవిడ చాలా హర్ట్ అయ్యారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కరెక్ట్. ఇప్పుడు తను అంతకుముందు తన మీద చాలా ట్రోల్స్ చేశారు. అమ్మాయి చాలా జోవియల్గా తీసుకుంటుంది, మామూలుగా చాలా సరదాగా మాట్లాడతారు ఆవిడ, ఆవిడ పట్టించుకోదు సాధారణంగా.
అవును. సరదాగా మాట్లాడుతుంది. హ్మ్.
కానీ తన్ని తన వయసు గురించి, తన దుస్తుల ఎంపిక గురించి మాట్లాడినప్పుడు ఆవిడకి ఆ రైట్ ఉంది మాట్లాడటానికి.
హ్మ్. కరెక్ట్.
ఇప్పుడు తనకి తెలుసు కదా, తనకి ఏది నచ్చితే అది చేస్తారు, మనమెవరూ మాట్లాడటానికి.
అవును. అవును.
ఇప్పుడు అబ్జెక్ట్ చేస్తే వాళ్ళ హస్బెండ్ చేయాలి, అది అయినా అది వ్యక్తిగతం అండి.
హ్మ్. హ్మ్.
ఆవిడకి తెలీదా సెన్స్ ఆఫ్ డ్రెస్సింగ్ ఆవిడకి ఉంటుందిగా, ఆవిడెక్కడో చదువుకుని వచ్చిందిగా, అమెరికాలో కూడా ఉండొచ్చారు, ఆవిడ తెలియదు ఆవిడకి.
హ్మ్. అండ్ అలాగే మూవీకి సంబంధించిన ప్రమోషన్ భాగంలో ఇంటర్వ్యూ జరుగుతుంది. దానికి సంబంధించి ఏమైనా క్వెషన్స్ అడగాలి గానీ.
నేను అనేది అది వ్యక్తిగతాలు ఎందుకు, ఇప్పుడు మనకు అనవసరం అండి.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక హీరో వచ్చి ఒక ఏమంటారు నిక్కరేసుకుని కూర్చుంటాడు, మీరు అడుగుతున్నారా ఏంటి సార్ మీరు నిక్కర్లో వచ్చారు, భయపడి చేస్తారు మీరు.
హ్మ్.
అమ్మో హీరోని ఏదైనా అనడమే.
అవును.
మీరు హీరోకి ఎంత గౌరవం ఇస్తున్నారో హీరోయిన్కి అంతే గౌరవం ఇవ్వండి.
హ్మ్.
హీరోయిన్ దాకా వచ్చేసరికి ఆవిడ శరీరం మీకు ముఖ్యం కాదు, ముఖ్యం కాకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు శరీరమే చూస్తారు మీరు ఆడదనేసరికి, అదే ఎస్పెషల్లీ హీరోయిన్ అనేసరికి తప్పు కదా.
హ్మ్. కరెక్ట్. అవును. హ్మ్.
దానికి ఒకప్పుడు పత్రికలు ఉండేవి, అంటే బూతు పత్రికల్లాగానే అవి, అందులో చాలా కించపరుస్తూ రాసేవాళ్ళు.
హ్మ్.
ఒక జర్నలిస్ట్ ఉండేవాడు ఆయన, అది వేరు.
హ్మ్.
కానీ ఇది జర్నలిజము అట్లా విలువలు తగ్గి ఉండకూడదు కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవాళ ఏదైతే మీరు Manchu Lakshmi గారు ఇచ్చారో కంప్లైంటు, డెఫినెట్గా ఇండివిజువల్గా చర్యలు తీసుకోవాలి. అంటే ఈ మధ్యన మీరు అన్నట్టుగా రెచ్చిపోతున్నారండి జర్నలిస్టులు కూడా.
హ్మ్.
అసలు తమ్నైల్స్ అయితే సంబంధమే ఉండదు, దిగజారిపోయి పెట్టడం, బూతులు.
హ్మ్. అవును. హ్మ్.
అసలు అదేంటో మరి ఇప్పుడు బూతు అనేది ఒక డే టు డే మాట్లాడుకోవడం లాగా అయిపోయింది మనకి.
అంటే మీరు అన్నట్టు ఆ జర్నలిజం అనేది ఒకప్పుడు స్టాండర్డ్గా ఉండేది మేడం. మీరు అన్నట్టు ఇప్పుడు ఎవరు మైక్ పట్టుకున్నా కూడా జర్నలిస్ట్ అనే మాట్లాడుతున్నారు. ఆ థంబ్నెయిల్స్ పెట్టడం కానివ్వండి, వ్యూస్ కోసం కానివ్వండి, ఏ డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ ప్రకారంగా వెళ్తున్నారని చెప్పొచ్చు. సో వాళ్ళకి మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తారని చెప్పొచ్చు?
తప్పండి. ఇప్పుడు క్లిక్ అయిపోవాలి, క్లిక్ థంబ్స్ లాగా పెట్టేస్తాం మేము అంటే తప్పు కదా అది. ఇప్పుడు పెట్టాలి, ఏదైనా ఒకటి పరిధి దాటద్దు. ఇప్పుడు ప్రాబ్లం ఏమొస్తుందంటే యూట్యూబ్ మీద నియంత్రణ లేదు.
అవును.
యూట్యూబర్స్కి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే దీనికి ఇంకా సెన్సార్ లేదు, దానివల్ల ఇన్ని సమస్యలు. అసలు ఎంతెంత పచ్చి బూతులు పెట్టేస్తున్నారంటే అసలు ఆడవాళ్ళు కూడా అలాగే మాట్లాడుతున్నారండి. అసలు పదాలు వింటుంటే వీళ్ళు ఆడపిల్ల అనే భయం వేస్తుంది అసలు. అంటే ఒక ఎక్కడికి వెళ్ళిపోతున్నాం మనం? అందరూ శ్రీరెడ్డిని అన్నారు, ప్రతి వాళ్ళు శ్రీరెడ్డిని మించిపోయి ఉంటున్నారు ఒక్కొక్కళ్ళు. కాబట్టి తప్పండి అది. Manchu Lakshmi గారి ఆవేదన కరెక్టు, ఖచ్చితంగా అతని మీద చర్యలు తీసుకోవాలంటే ఇంకొకళ్ళు అలా మాట్లాడకుండా ఉంటారు.
అవును.
ఇప్పుడు మీరు వస్తారండి ఇంటర్వ్యూ చేయటానికి, సపోజ్ నేనే ఒక ఫ్రాక్ వేసుకుంటాను, ఏదో వేసుకుంటాను, నా ఇష్టం. మీరు వచ్చి అది అడుగుతారా? నన్ను అడగరు కదా.
I don't have that right actually.
You don't have any right. నేను మీకు ఇంటర్వ్యూకి టైం ఇచ్చానంటే మిమ్మల్ని గౌరవించి ఇచ్చాను, ఆ గౌరవాన్ని మీరు కాపాడుకోవాలి.
అవును.
అంతేగాని మీరేంటండి ఇలాంటి డ్రెస్ వేసుకున్నారు, లేకపోతే మీ పిల్లలు ఏంటండి అలా ఉన్నారు, మీరు అలా పెంచారు అనకూడదు కదా. అది you don't have any right. అది నేను అనేది.
అవును. అవును.
మనం అంటే పరిధి దాటిపోతున్నాం.
అవును.
మనం బౌండరీస్ ఎక్కడ ఎల్లలు మనకి మనమే చెరిపేసుకుని, నాకు మీ మీద రైట్ ఉంటుంది, అదేంటో మరి, లేకపోతే మీకు నా మీద రైట్ వచ్చేస్తుంది నేను ఇంటర్వ్యూ ఇవ్వగానే. ఇప్పుడు ఆవిడ సరదాగా ఉన్నారని ఆ సరదాని మనం సరదా క్వశ్చన్స్ వేసి ఆ ఇంటర్వ్యూని అందంగా చేయొచ్చు, అడ్వాంటేజ్ తీసుకోకూడదు.
కానీ అడ్వాంటేజ్ తీసుకోవచ్చు.
ఇప్పుడు దాన్నే ఫన్నీగా చేయొచ్చు.
అవును.
ఇప్పుడు ఆవిడ భాష గురించి మాట్లాడతారు అందరూ, ఆవిడ ఏమి అనుకోదు, ఆవిడ చాలా చక్కగా ఆవిడ రెస్పాండ్ అవుతారు, తను ఎందుకు అలా మాట్లాడుతుందో చెప్తారు. నేను అనేది అదండి. ఈవెన్ అది కూడా ఆవిడ ఇష్టం.
ఇప్పటివరకు అంటే Manchu Lakshmi గారి మీద ఎన్నో ట్రోల్స్ వచ్చాయి, ఎన్నో కానీ అన్నీ కూడా ఆవిడ లైట్ తీసుకున్నారు. బట్ నిజంగానే మీరు అన్నట్టు ఇది చాలా సీరియస్ అయ్యే క్వశ్చన్ అని చెప్పొచ్చు మేడం. అంటే హీరోస్కి అయితే ఒకలాగా ట్రీట్ చేస్తున్నారు, హీరోయిన్స్ అనేసరికల్లా కొంచెం చిన్న చూపు చూసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. సో జర్నలిస్ట్ వాళ్ళ తీరు మార్చుకోవాలి అంటే ఏమంటారు మేడం దీని గురించి?
ఖచ్చితంగా మారాలండి, అందరం మారాలి. ఇప్పుడు ఈవెన్ నేను కూడా చాలా నేర్చుకోవాలి. ఇప్పుడు జనరేషన్ తగ్గట్టు నన్ను నేను ఎలా మలుచుకోవాలో నాకు తెలియాలి. నేను నా కాలంలోనే ఉంటానంటే నేను బతకలేను.
అవును.
కాబట్టి మేము మారాలి, మీరు మారాలి, జర్నలిస్టులు కూడా మారాలి.
Okay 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 madam, thank you.
Thank you.